అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, CM కు షాక్ ఇచ్చిన హైకోర్టు లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోలు పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే ప్రభుత్వం నుంచి వచ్చే మరిన్ని వీడియో చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరి కొంతమందికి రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్న హైడ్రాకు హైకోర్టు మొట్టికాయలు వేసింది. హైడ్రా చేపడుతున్న కూల్చివేతలపై ఘాటు వ్యాఖ్యలు చేసింది. దుర్గం చెరువు ఎఫ్టీఎల్లో కావూరి హిల్స్ పరిధిలో ఉన్న కొన్ని నిర్మాణాలను హైడ్రా ఇచ్చిన నోటీసులను సవాల్ చేస్తూ హైకోర్టులో పిటిషన్ దాఖలైంది. దీనిపై విచారణ జరిపిన జస్టిస్ విజయ్సేన్ రెడ్డి కేవలం కొన్ని నిర్మాణాలకు మాత్రమే నోటీసులు ఇవ్వడం ఏంటని ప్రశ్నించారు. అదే ఎఫ్టీఎల్లో ఉన్న ఇనార్బిట్ మాల్, రహేజా టవర్స్కి నోటీసులు ఎందుకు ఇవ్వలేదు అని ఆశ్చర్యం వ్యక్తం చేశారు. 10 నుంచి 20 ఏళ్ల క్రితం నిర్మాణాలను ఇప్పుడు ఎందుకు ముట్టుకున్నారని హైడ్రా తరపున హాజరైన ప్రభుత్వ ప్రత్యేక ప్లీడర్లను కూడా హైకోర్టు ప్రశ్నించింది. ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో నిర్మాణాలకు అనుమతులు ఇచ్చిన జీహెచ్ఎంసీ అధికారులపై ఎందుకు చర్యలు తీసుకోలేదని హైకోర్టు అడిగింది. ముందుగా తప్పు చేసిన ప్రభుత్వం అధికారులపై చర్యలు తీసుకోవాలని న్యాయమూర్తి వ్యాఖ్యానించారు. హైదరాబాద్ మహానగరంలో లక్ష అనాధికార నిర్మాణాలు ఉన్నాయి. వారందరికీ నోటీసులు ఎందుకు జారీ చేయలేదు? అసలు ఏ ప్రాతిపదికన నోటీసులు ఇచ్చారని హైకోర్టు అడిగింది. కేవలం బీఆర్ఎస్ పార్టీకి చెందిన నిర్మాణాలను మాత్రమే ఎందుకు లక్ష్యంగా చేసుకున్నారని న్యాయమూర్తి ప్రశ్నించారు. జీహెచ్ఎంసీ హుడావుడి నుండి అనుమతులు పొంది గత 30-40 ఏళ్లుగా నివాసం ఉంటున్న స్థలాలకు ఇప్పుడు నోటీసులు ఇవ్వడం ఏంటని పిటిషనర్లు మండిపడ్డారు. కేవలం తమకు గిట్టని వాళ్ళు ప్రతిపక్షాలను టార్గెట్ చేయడానికి మాత్రమే హైడ్రాను కాంగ్రెస్ ప్రభుత్వం దుర్వినియోగం చేసుకుంటుందని వస్తున్న విమర్శలకు హైకోర్టు తాజా వ్యాఖ్యలు బలాన్నిచ్చాయి. ఈ నేపథ్యంలో హైడ్రా నిష్పక్షపాతంగా వ్యవహరిస్తుందా? ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో ఉన్న కాంగ్రెస్ నాయకులకు సంబంధించిన నిర్మాణాలు కూడా నోటీసులు ఇస్తుందా అని పలు ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయి. ఎప్పటికప్పుడు మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.